ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నేనమ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి గ్రహదోషాలు శత్రుబాధలు మరియు ఇతర అడ్డంకులను తొలగించడానికి శక్తివంతమైన స్తోత్రం ఇది ఈ స్తోత్రం శరీర మనసు మరియు ఆత్మశుద్ధి కోసం ఈ స్తోత్రాన్ని పఠించడం ఎంతో మేలుగా ఉంటుంది ప్రతి శ్లోకంలో వల్లీ సనాత మమ కరావలంబం అని పునరావృతమవుతుంది అంటే ఓ వల్లీనాథ నాకు ఆశ్రయం ఇవ్వు అని అర్థం భక్తితో శ్రద్ధతో ఈ స్తోత్రాన్ని పఠించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పూర్తి అర్థంతో हे स्वामिनाथ करुणाकर दीनबन्धो श्रीपार्वतीसमुखपङ्कज पद्मबन्धो श्री वल्ली वल्लीसनाथ मम देहि करावलम्बम् अन्टे హే స్వామినాథ కరుణాకర దీనబాంధవ శ్రీ పార్వతీస ముఖ కమలమునకు బంధుడా శ్రీష మొదలగు దేవగణములచే పూజింపబడు పాదపద్మములు కలిగిన ఓ వల్లీసనాథ నాకు చేయూతనివ్వము అని అర్థం దేవాదివ సుతాధి నాథ ్య మృదు పంకజ దేవర్షి నారద సుగీత కీర్తే వల్లీ సనాత మమ దీహి కరావలంబం అంటే దేవాది దేవుని సుతుడా దేవగణములకు అధిపతి దేవేంద్రునిచే వందనము చేయబడు మృదువైన పద్మముల వంటి పాదములు కలవాడా దేవఋషి అయిన నారద మునీంద్రునుచే సంకీర్తనము చేయబడు ఓ వల్లీసనాథ సనాత నాకు చేయూత అని అర్థం నిత్యానదాన నిరతాఖిల పరిపూరిత భక్త కామా భక్తకామా వాచ్య నిజస్వరూపా వల్లీ సనాత మమ కరావలంబం అంటే నిత్యము అన్నదానము చేయువాడా అఖిల రోగములను హరించుటలో నిమగ్నుడవైనవాడా తద్వారా భక్తుల కోరికలను తీర్చువాడా శృతులు ఆగమములు ఎందు చెప్పబడిన ప్రణవానికి నిజమైన స్వరూపము కలిగిన ఓ వల్లీ సనాత నాకు నివ్వము అనే అర్థం క్రౌంచాసుంద్ర పరికండన శక్తిశోలా శస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండతుండీంద్రవాహానాథ మమదేహి కరావలంబం అంటే అసురుల రాజును ఖండించిన శక్తిశూలం పాశము మొదలైన శస్త్రములతో అలంకరించబడిన చేతులు కలిగి శ్రీకుండలములు ధరించిన నాయకుడా శికింద్రముచే మోయబడు ओ वल्ली सनात नाकू चयूतनिवमु देवादिदेवरथमण्डलमध्यवीत्या देवेन्द्रपीठनगरं दृढचापहस्तं शूरं निहत्य माना वल्ली सनात मम రావలంబం అంటే దేవాదిదేవ రథముల సమూహములో మధ్యలో పరివేష్టితుడవై ఉండువాడా దేవేంద్రపీఠము ఉన్న నగరములో దృఢంగా విల్లును చేతిలో పట్టుకుని శూరత్వము కలిగి సురకోటి ప్రశంసింపబడిన ఓ వల్లీ సనాత నాకు చేయూతనివ్వము हीरादिरत्नमणियुक्तकिरीटहराकेयूरकुण्डललसत्कवचाभिरामं हे वीरतारकजयामरवृन्दवन्त्या वल्ली सनातमम देहि करा అంటే వజ్రము మొదలగు రత్నములతో మాణిక్యములతో చేయబడిన కిరీటము హారములు కేయూరములు కుండలములు మరియు కవచముతో అందంగా అలంకరింపబడి వీరతారకుడిని జయించి దేవతా బృందముచే వందనము చేయబడిన ఓ వల్లీ సనాత నాకు చేయూతనివ్వము पञ्चाक्षरादिमनोमन्त्रितगाङ्गतोयैः पञ्चामृतैः प्रिमुदितेन्द्रमुखैर्मुनीन्द्रैः पट्टाभिषिक्तहरियुक्तपरासनाता वल्लीसनात मम दीहि करावलम्बम् అంటే పంచాక్షరాది మంత్రములతో అభిమంత్రించిన గంగాజలముతో పంచామృతములతో ఆనందముఖముతో ఉన్న ఇంద్రునిచే మునీంద్రులు పట్టాభిషేకము చేసిన ఓ వల్లీ సనాత నాకు చేయూతి నివము శ్రీకాతికేయ కరుణామృత కామాది రోగ కలుషి కృత దుష్ట చిత్తం సిక్వతు మామవవకళాధర కాంతి కాంత్యా మల్లీసనాతమమదేహి కరావలంబం అంటే శ్రీ కార్తికేయ కరుణామృతము పూర్తిగా కలిగిన దృష్టితో కామాది రోగములతో కలుషితమైన నా దుష్ట చిత్తమును కళా విహీనమైన కాంతిని నీ కాంతితో చల్లి ఓ వల్లి సనాత నాకు చేయూతనివ్వము సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పటంతి ద్విజోత్తమే ముక్తి మాయా సుబ్రహ్మణ్య ప్రసాదత అంటే సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యవంతమైనది దీనిని ఏ ద్విజలు పఠించదరో వారు ముక్తిని సుబ్రహ్మణ్య ప్రసాదము వలన పొందగలరు జన్మ కృతం పాపం తత్క్షణీవనశీ అంటే ఈ సుబ్రహ్మణ్యాష్టకమును ఎవరైతే ప్రొద్దున్నే లేవగానే పఠించదరో వారి కోటి జన్మలలో చేసిన పాపము తక్షణం నశించను ఈతి శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం సంపూర్ణం ఈ స్తోత్రాన్ని చదివి స్వామివారికి అభిషేకం చేస్తే చాలా చాలా పుణ్యప్రదం నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నేనమహి కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి